Hi friends, welcome to Sai Aseel and Quality Farms. In this video we don't harm any animals and birds. వీడియోలో కోళ్ళకి మరి ఇతర జంతువులకి ఎలా హాని చేయట్లేదండి. వీడియో విషయానికి వస్తే ఇది విడికాలకు సంబంధించిన పెట్టలండి. ఒకటైతే యాకుత్ పెట్ట, ఒకటైతే పిలా పెట్టండి. యాకుత్ పెట్ట అయితే ఒకసారి గుడ్లు పెట్టేసింది. పిలా పెట్ట అయితే ఇంకా గుడ్లు రాలేదండి, చూసుకోవచ్చు. దీని వయసు వచ్చే సంవత్సరం ఉంటుంది, దాని వయసు వచ్చి ఒక 9 నెలలు ఉంటుందండి. రెండు ఒక ఇంట్లోటివే అండి, చూసుకోవచ్చు. రెండు అనేది ఒక ఇంట్లోటివే, మంచి లైన్లోటివండి. మంచి సన్నటి మొహాలు, తెల్లకాళ్ళు, ఓకేనా? తెల్ల కన్ను, తెల్ల మొహాలు, మంచి మీడియం సైజ్ పెట్టండి. టాప్ సైజ్ కాదు, అక్కడ బుడ్డో కాదండి, మీడియం సైజ్ పెట్టలు. ఎవరికైనా కావాల్సిన మాకు కాల్ చేయొచ్చు. మా అడ్రస్ వచ్చి నాయుడుపేట, నెల్లూరు జిల్లా అండి. మీకు కావాల్సిన వాళ్ళు కాల్ చేయొచ్చు. పెట్టలైతే ముదిరితే టూ టాప్ క్వాలిటీలో పెట్టలైతే ముదరాలి ఫస్ట్. ఇప్పుడైతే కొంచెం లేత పెట్టలండి. 2-3 కార్లు అయితే మంచి బాడీలు మంచి కనబడతాయండి. మంచి మొహాలండి, కూసుక సన్న కూసు మొహాలండి, ఓల్డ్ లైన్లో మొహాలు చూసుకోవచ్చు, మీకు అర్థమైపోతుంది. మా అడ్రస్ వచ్చి నాయుడుపేట, నెల్లూరు జిల్లా. కావాల్సిన పర్సన్ మాకు కాల్ చేయండి అండి. ఓకే ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన వీడియోస్ కోసం. మా కాడైతే ఎప్పుడైనా కోళ్ళు అయితే ఉంటాయండి, అవైలబుల్గా ఉంటాయి. మీకు కావాలనుకుంటే మనకు కాల్ చేయొచ్చు. ఈ రెండు పెట్టలు సేల్ అంటే జతగా ఇస్తాను, సింగిల్ సింగిల్గా అయితే ఇవ్వను, జత పెట్టలు ఇస్తాను. మీకు దీని యొక్క ధర కావాలంటే నాకు కాల్ చేయండి ఫ్రెండ్స్. రెండు మంచి క్వాలిటీలో పెట్టలండి. ఒక యాకుత్ పెట్ట, ఒక పిలా పెట్ట. పిలా పెట్ట ఇంకా గుళ్ళు రాలేదండి. సైజు పెట్టంటే కొంచెం హెవీ సైజ్ కాదు, మీడియం సైజు పెట్ట. ఫ్రెండ్స్ ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.